హలో అండి, welcome to Neelaveni handlooms. Neelaveni handlooms Mangalagiri అండి. సో ఈరోజు కలెక్షన్ వచ్చేసరికి 150 కడ్డీ బోర్డర్ సారీస్ కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. అండ్ లిమిటెడ్ స్టాక్ ఉందండి. సో నచ్చిన వాళ్ళు అండ్ త్వరగా బుక్ చేసేసుకోవచ్చు. అండ్ పీస్కి వచ్చేసరికి 2-3 పీసెస్ ఉన్నాయన్నమాట. సో అన్నీ కూడా సోల్డ్ అవుట్ అయిపోయినాయండి. సో నచ్చిన వాళ్ళు అండ్ త్వరగా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. అండ్ స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తానండి. ఆ నెంబర్కి అనేది వాట్సాప్ చేయండి. ఎలా బుక్ చేసుకోవాలి ఏంటనేది నేను చెప్తానన్నమాట. సో ఇది వచ్చేసరికి 150 కడ్డీ బోర్డర్ అండి. మనకి కిందకు వచ్చేసరికి పెద్ద బోర్డర్ వస్తుంది, పైన వచ్చేసరికి అండ్ 50 కడ్డీ బోర్డర్ అయితే వస్తుంది అనమాట. అండ్ కలర్ కాంబినేషన్ కూడా ఎంత బాగుందో చూడండి. ఆ పెసర గ్రీన్కి మనము బచ్చల పండు కాంబినేషన్ అయితే నేర్పించామన్నమాట. అండ్ బోర్డర్ కూడా బచ్చల పండు వస్తుంది. అలాగే కాంట్రాస్ట్ బ్లౌజ్ పళ్ళు కూడా అండ్ బచ్చల పండు వస్తుంది. అంటే చంద్రకాంత్ కలర్ అంటాం కదా, అదనమాట. సో ఇది కాంబినేషన్ అయితే చాలా బాగుంది. మీకు సారీ అనేది ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. సో సారీ మొత్తం కూడా చాలా బాగుంటుందండి. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు. అండ్ గోల్డ్ జరీ వేయించాము కాబట్టి అండ్ పట్టు అంటే ఒక 20,000 చీర 15,000 చీర ఎలా ఉంటుందో సో ఆ రేంజ్లో ఉంటుందన్నమాట సారీ అనేది. ఇది వచ్చేసరికి కాటన్ బై పట్టు వస్తుందండి, చాలా బాగుంటుంది. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు. అసలు ఓపెన్ చేసాక కూడా లుక్ అయితే చాలా బాగుంది. సో పళ్ళు చూడండి, పళ్ళు అయితే ఈ విధంగా ఉంటుంది. అండ్ జరీ లైన్స్ వస్తాయండి మంగళగిరి పళ్ళుకి అనేది. సో ఎవరైనా కానీ వీడియో మొత్తం చూసిన తర్వాత బుకింగ్ చేసేసుకోండి. ఎందుకంటే వీడియో స్కిప్ చేస్తున్నారు కాబట్టి నేను చెప్పేది మీకు అర్థం అవ్వట్లేదు. సో మీ దగ్గరికి సారీస్ వచ్చేసరికి ఏంటంటే పళ్ళు అనేది ఇలా ఉంది, ఇలా లైన్సే ఉన్నాయి కదా అని అంటున్నారనమాట. సో నేను వీడియోలో గొంతు చించుకొని అంతసేపు చెప్తున్నాను కదండి, పళ్ళు అనేది ఈ విధంగా ఉంటుంది, ఇలా లైన్స్ వస్తాయి అని చెప్తున్నాను. మీరేమో వీడియో అసలు పూర్తిగా చూడకుండానే బుకింగ్ చేసేసుకుంటున్నారు. సో వీడియో మొత్తం ఒకసారి వివరంగా చూడండి, నేను ఏం చెప్తున్నాను, ఇక్కడ ఏం చూపిస్తున్నాను అంతా చూస్తేనే మీకు అర్థమైతే అవుతుందన్నమాట. సో ఒకసారి వివరంగా స్కిప్ చేయకుండా చూస్తే మీకు సారీ అనేది అర్థమవుతుంది, బ్లౌజ్ ఎలా ఉంది, పళ్ళు ఎలా ఉంది, ఏంటనేది అర్థమవుతుంది అనమాట. సో చివరి వరకు చూడండి అని అందుకే చెప్తాను నేను వీడియోలో. సో నెక్స్ట్ వచ్చేసరికి క్రీమ్ కలర్ అండి. అండ్ క్రీమ్ కలర్ కాంబినేషన్లో మనము నేర్పించామన్నమాట. క్రీము పింకు అనమాట. చాలా అంటే చాలా బాగుంటుందండి. సో ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. అండ్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. సో మీరు ఈ కలర్ తీసుకొని మీరు విడిగా ప్రింట్లు వేయించుకున్నా కూడా చాలా లుక్ అయితే బాగుంటుంది అనమాట. సో అలా కాదు, ప్లెయిన్గా మనం కట్టుకుంటే ఇంకా లుక్ ఉంటుందండి. మనం చూసేదానికంటే మనం వేర్ చేస్తేనే అండ్ లుక్ అనేది తెలుస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. సో దీంట్లో కూడా 2 పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. సో చాలా వరకు కూడా సోల్డ్ అవుట్ అయిపోయినాయి అనమాట. సో కాంట్రాస్ట్ బ్లౌజ్ పళ్ళు వస్తుంది. సో పన్నా ఎక్కువ ఉంటుందండి, సారీ పన్నా కాబట్టి మీకు బ్లౌజ్ అనేది సరిపోతుంది అనమాట. ఒక మేడం అయితే చిన్నగా వచ్చింది అన్నారు. సో వాళ్ళకి అండ్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత వాళ్ళకి అర్థమైందండి, అండ్ సరిపోయింది మేడం అని చెప్పారనమాట. సో ఇదేంటంటే 70 80 మీటర్స్ కానీ 70 మీటర్స్ అనేది 70 మీటర్స్ ఎందుకు సరిపోతుంది, ఎందుకంటే మనకి శారీ పన్నా ఉంటుంది కాబట్టి 43, 44, 46 ఉంటుంది కాబట్టి మనకి శారీ పన్న కాబట్టి సరిపోతుంది అనమాట. సో మీరు టైలర్ దగ్గరికి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. సో శారీ మొత్తం చూడండి, కలర్స్ అనేది ఈ విధంగా ఈ టూ కలర్స్ ఉన్నాయన్నమాట కాంట్రాస్ట్ బ్లౌజ్ పళ్ళులో. సో ఇది కాస్ట్ అనేది దీనికి విరిగా ఉంటుంది. సో ఇప్పుడు నేను చూపించేవి కూడా రన్నింగ్ బ్లౌజ్ పళ్ళు ఉంటుందన్నమాట. సో అవి కూడా చాలా బాగున్నాయండి. సో ఎవరికి కూడా మిస్ అవద్దనమాట. కలర్స్ అనేది ఇక్కడ చూపించేస్తాను. ఇంకోటి ఏంటంటే అండ్ పవర్లూమ్కి హ్యాండ్లూమ్కి ఒకే రేట్ అని అంటున్నారు. సో కాదండి, పవర్లూమ్ అనేది చాలా అండ్ ఒక 200, 300 అలా ఉంటుంది రేట్ అనేది. పవర్లూమ్ అనేది చాలా తక్కువ ఉంటుంది అనమాట. సో దానికి దీనికి అసలు కంపేర్ చేయొద్దండి. కంపేర్ చేసే దగ్గర అయితే నా దగ్గర అసలు పర్చేస్ చేయొద్దు మీరు. సో నేను అమ్మేదన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ అనమాట. మీరు ఎక్కడో పవర్లూమ్ శారీస్ తీసుకొచ్చి అదే చీర అండి ఈ రేటుకే వచ్చిందని అని నా దగ్గర చెప్పొద్దండి. సో నా దగ్గర నా కస్టమర్ నాకు నన్ను అర్థం చేసుకుని నా హ్యాండ్లూమ్ని అర్థం చేసుకొని కొంటున్నారు కాబట్టి నో ప్రాబ్లం అండి. మీరు పవర్లూమ్కి హ్యాండ్లూమ్ ముందు మీరు కంపేర్ చేయొద్దండి. ముందు మీరు తెలుసుకోండి ఏది హ్యాండ్లూమ్ ఏది పవర్లూమ్ అనేది. సో నేను ఆ మేడంకి చెప్పాను, మేడం ఇది పవర్లూమ్ సారీ మీకు ఈ కాస్ట్కి వచ్చింది, పవర్లూమ్ సారీకి హ్యాండ్లూమ్ సారీకి అసలు మీరు కంపేర్ చేయొద్దు మేడం అని చెప్పాను. సో అప్పుడు అవునా మేడం ఇలా అమ్ముతున్నారా అన్నారు. సో మంగళగిరి మొత్తం కూడా చాలా వరకు కూడా పవర్లూమ్ సారీస్ సేల్ చేస్తున్నారు మేడం. సో మన సొంత మగ్గాల మీద హ్యాండ్లూమ్ని నేను హ్యాండ్లూమ్ శారీస్ని అమ్మాలి అనుకున్నాను. సో హ్యాండ్లూమ్ శారీస్ని ఇప్పటి వరకు కూడా పర్చేస్ చేస్తున్నాను. అండ్ ఫ్యూచర్లో ఏమైనా పవర్లూమ్స్ తెచ్చినా కూడా నేను పవర్లూమ్ శారీస్ అని అమ్ముతాను, ఓకేనా. సో కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి. చూడండి ఎంత బాగున్నాయో అసలు ఆ కలర్స్ అన్నీ కూడా అండ్ కళ్ళకి చాలా కంటికి బాగా కనిపిస్తున్నాయి. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో ఇవి వచ్చేసరికి రన్నింగ్ బ్లౌజ్ పళ్ళు వచ్చేస్తుంది. ఇవి కూడా ఇష్టపడే వాళ్ళు ఉంటారు. సో ఎవరి ఇష్టం వాళ్ళండి. సో అలా కూడా కట్టే వాళ్ళు ఉంటారు. అండ్ ఆరెంజ్ చూడండి ఎంత బాగుంది. ఇది కూడా పింక్లో కాంబినేషన్ అనమాట. అండ్ కలర్ అయితే చాలా బాగుంది. సో ఇంకెందుకండి లేటు, అండ్ స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇచ్చేసాను. సో త్వరగా ఆర్డర్ చేసేసుకోండి. లిమిటెడ్ స్టాక్ అండి, చాలా వరకు కూడా సోలట్ అయిపోయినాయి అన్నమాట. ఈ పండక్కి నీలవేణి హ్యాండ్లూమ్లో శారీ కట్టాల్సిందే మీరు. సో అంత బాగుంటుంది కలెక్షన్ అనేది. ఇది వచ్చేసరికి కాటన్ బై పట్టు వచ్చేస్తుంది. అండ్ ప్యూర్ హ్యాండ్లూమ్, మీరు ఎక్కడైనా ధైర్యంగా చెప్పుకోవచ్చు ప్యూర్ హ్యాండ్లూమ్ అని. సో మన ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది, లైట్ వెయిట్గా ఉంటుంది. మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా వేర్ చేసి వెళ్ళినా కూడా మీకు ఇబ్బంది అనేది అనిపించదు అనమాట. సో అలాగే సేల్ చేసుకునే వాళ్ళకు కూడా మనము నేసిస్తామండి. షాపుల వాళ్ళు ఎవరైనా కానీ ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి, మేము కంపల్సరీగా నేసిస్తాం మీకు అండ్ శారీస్ అనేది. సో బిజినెస్ చిన్నగా స్టార్ట్ చేసే వాళ్ళైనా సరే ఎవరికైనా కూడా మేము నేసిస్తామన్నమాట ముందుగా ఆర్డర్ ఇస్తే కనుక. మామూలుగా మన దగ్గర కలర్ ఉంటాయి రెడీగానే. సో ఇంకా ఎక్కువ స్టాకు కావాలన్నా కూడా మేము నేసిస్తామన్నమాట. సో బిజినెస్ చేసే వాళ్ళకి మంచి బెనిఫిట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే మన దగ్గర ఉన్న ప్రైజెస్ ఎవరి దగ్గర ఉండవండి. చెప్పాలంటే మనం చాలా అంటే రీసెంట్గా స్టార్ట్ చేసాము అండ్ ప్రైజెస్ కూడా మనం ఎక్కువ మార్జిన్ కూడా వేసుకోమండి. సో మంచి మన ప్యూర్ హ్యాండ్లూమ్ ఇవ్వాలి, మంగళగిరి మంది మన సొంత ఊరు అండ్ మన చేత్తో నేసి ఇవ్వాలనే ఉద్దేశంతో అని స్టార్ట్ చేయడం జరిగిందనమాట. సో మ్యాక్సిమం మా చుట్టాల వరకే నేస్తున్నామండి. సో అందరికీ కూడా మంగళగిరి నుంచి నీలవేణి హ్యాండ్లూమ్ నుంచి శారీస్ వెళ్ళాలనే ఒక చిన్న ఆశ అనమాట. సో ప్యూర్ హ్యాండ్లూమ్ని సపోర్ట్ చేయండి ఎక్కడైనా సరే. కానీ ఎక్కడైనా కూడా మీరు పవర్ లూమ్ని అసలు స్కిప్ చేసేయండి అండ్ హ్యాండ్లూమ్ని సపోర్ట్ చేయండి ఎక్కడికున్నా కూడా. అండ్ పవర్ లూమా హ్యాండ్లూమ్ అని చెక్ చేసుకొని మీరు పర్చేస్ చేయండి. ఎందుకంటే ఇంత కష్టపడి నేస్తున్నామండి, ఏదో తక్కువకి వచ్చేస్తుందని పవర్ లూమ్ నేసే కొనేస్తున్నారు. ఇంత కష్టపడుతున్నాము, ఒక రూపాయి ఎక్కువ వేసుకుంటే ఏమైందండి? అండ్ పవర్ లూమ్ సారీ ఇదే రేటుకి అమ్ముతున్నారు, హ్యాండ్లూమ్ రేటుకి ఇదే రేటుకి అడుగుతున్నారు. సో దానికి దీనికి చాలా వేరియేషన్ అయితే ఉంటుందండి. ముందు అది బాగా చెక్ చేసుకొని మీరు ఎక్కడ చేసినా అండ్ ఎక్కడ పర్చేస్ చేసినా కూడా అండ్ హ్యాండ్లూమ్నే పర్చేస్ చేయండి, అలాగే హ్యాండ్లూమ్నే సపోర్ట్ చేయండి. ఓకేనా? నేను కోరుకునేది అదేనండి. సో ఎవరైనా సరే హ్యాండ్లూమ్ని సపోర్ట్ చేయాలనే కోరుకుంటున్నాను. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.